అండి. ఇవన్నీ పట్టు చీరలు అండి. పట్టు చీరలు ఇలా ఓపెన్ చేసి చూపించే వాళ్ళు ఎవరు లేరు, నేనైతే చూపిస్తున్నాను. చీర వచ్చేసి పదకొండు వందలు. బ్లౌజు, బయట సింగు అన్నీ ఉంటాయి. ఇవైతే బయట షాప్లో కొనాలంటే రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు అవి కూడా ఉన్నాయండి. అలాంటి చీరలన్నీ మీకు కేవలం పదకొండు వందలు మాత్రమే. ఇది వచ్చేసి బ్లౌజు, ఇది వచ్చి కట్జింగు. చీర మొత్తం ఇలా వచ్చిద్దండి, అంత బుటానీ వచ్చిద్ది, ఇలా వచ్చిద్ది. ఇది బార్డరు చూడండి ఎంత బాగుందో బార్డరు, బాగా బాగా ఇచ్చారండి బార్డర్ డిజైన్ అయితే. ఇక్కడ గోల్డ్ కలర్ కూడా కలిసింది దీంట్లో. మీకు వీడియోలో ఎలా కనపడుతుందో కానీ చీర అయితే సూపర్గా ఉంది చూడండి. ఇది పైట్ సింగు, ఇది ఒక చీర అండి. దీనికైతే పైట్ సింగుకి ఇలా కుచ్చుళ్ళు వచ్చినాయండి. చూడండి ఎంత బాగుందో. కనకాంబరం ఆరెంజ్ రెండు కలిసి ఉన్నాయండి. సూపర్గా ఉంది చీర అయితే. ఇవైతే ఇలాంటి చీర నేను తీసుకున్నాను ఇంతకుముందు, నాకు మూడు వేలు పెట్టి తీసుకున్నానండి. చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి కట్జింగు, ఇది బ్లౌజ్ అండి. మీటర్ మీటర్ పైనే ఉందండి బ్లౌజు, మీటర్ ఇచ్చారు. ఎంత లావటోళ్ళకైనా సరిపోయిద్ది. ఇది ఒక చీర. ఇది చూడండి, ఇది వచ్చి టైట్ సింగు. చీర అంతా ఇలా వచ్చిద్ది. పచ్చి మామిడికాయ కలర్ అంచు అయితే ఇచ్చారండి. గోల్డ్ వచ్చింది, సూపర్గా ఉండిద్ది కట్టుకుంటే, బాగా లుక్ వచ్చిద్ది ఎవరికైనా కానీ. చూడండి ఎలా ఉందో. ఇలా ఓపెన్ చేసి ఎవరు చూపించరు, నేను చూపిస్తున్నాను. ఇది కట్జింగు, ఇది బ్లౌజు. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కామెంట్ అయితే చేయండి, తీసుకుంటామని నెంబర్ పెడతాను. ఇది వచ్చేసి బ్లౌజు, ఇది కట్జింగు. చీర అంతా ఇలా వచ్చింది. ఇది వచ్చేసి కింద బార్డర్ అండి. కింద బార్డర్ అంటే ఈ బార్డర్ వచ్చేసి ఇలా వచ్చింది. ఇది పై బార్డరు. చూడండి ఎంత బాగుందో చీర.
చీరలు అయితే ఒకదాన్ని మించి ఒకటి సూపర్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి పళ్ళు, ఇది ఒక చీర అండి. ఇది పళ్ళు పైట్ సింగ్ అండి. ఇది ఇది చీర, చీర మొత్తం ఇలా వచ్చింది, బొటానీ వచ్చింది. ఇది వచ్చేసి పై బార్డరు, ఇది వచ్చి కింద బార్డర్ అండి. అసలు బో లుక్ వచ్చిందండి కట్టుకుంటే ఈ చీర, ఎంత బాగుందో చూడండి. ఇది కట్జింగ్, ఇది వచ్చేసి బ్లౌజ్. అసలు ఈ చీర చూడండి ఎలా ఉందో, పైట్ సింగ్ అండి ఇది. ఇది పైట్ సింగ్. చీర మొత్తం ఇలా వచ్చింది చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి చాలా ఇచ్చారండి, మీటర్న్నర పైనే ఇచ్చారు. మనకి బ్లౌజ్ సరిపోయేమైనా తీసుకొని మిగతాది కట్ చేసి వదిలేసుకోవాలండి. చాలా ఇచ్చారు, మీటర్న్నర ఇచ్చారనమాట. ఈ చీర చూడండి ఇంకా ఎంత బాగుందో. అసలు ఆరెంజ్ వచ్చేసి పెసరపచ్చ కలరు, లైట్ వెల్లో ఉందండి దీంట్లో, సూపర్గా ఉంది. ఇది వచ్చేసి పైట్ సింగ్. చీర మొత్తం ఇలా ఉండిద్ది. ఇది పై బార్డర్ అండి. ఇది వచ్చేసి కింద బార్డరు. బార్డర్ చూడండి ఎంత బాగుందో. చీర కలర్ కూడా సూపర్గా ఉంది. ఇది కట్జింగ్. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్కి వచ్చేసి ఇక్కడ సన్న డిజైన్ అయితే ఇచ్చారు చూడండి ఎలా కనపడుతుందో మీకు, సన్నగా డిజైన్. ఇది ఇంకో చీర అండి. ఇలా కలర్ చూపించాను కదా, కనకాంబరం కలర్, దాంట్లోనే రెడ్ అండి. ఇది వచ్చేసి బ్లౌజు, ఇది కట్జింగు. చీర మొత్తం ఇలా వచ్చిందండి. ఇది పై బార్డరు, ఇది పై బార్డర్ అండి. కొంచెం సన్నగా చిన్నదా ఇచ్చారు. ఇదిగో ఇటు సైడ్ ఏమో కింద బార్డరు కొంచెం పెద్దగా ఇచ్చారు. పైట్ సింగ్ ఇది. ఇంకో చీర సేమ్ అదే మోడల్లో, ఇది వచ్చేసి పైట్ సింగ్, కలర్ వేరు. ఇది వచ్చేసి పై బార్డరు, ఇది కింద బార్డర్ అండి. కింద బార్డర్కి బాగా ఇచ్చారండి. మీకు వీడియోలో కనపడుతుందో లేదో అర్థం కావట్లేదు. చూడండి డిజైన్ అయితే ఎంత బాగుందో.
పదకొండు వందలు మాత్రమే. ఇది కట్టింగ్, ఇది బ్లౌజ్ అండి. ప్రతి ఒక్కదానికి మీటర్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇది బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి కట్జింగ్. కట్జింగ్ అయితే సాదా ఇచ్చారు. ఇది మొత్తం అయితే డిజైన్ వచ్చిందండి. అసలు ఎలా ఉన్నాయో చూడండి చీరలో. అసలు ఈ చీరకి ఈ బార్డర్కి సూపర్ లుక్ అండి. కట్టుకుంటే సూపర్గా ఉండిద్ది. డిజైన్ కూడా బాగుంది. ఇది కలర్ కూడా బాగుంది. కలరు తొందరగా దొరకదు ఇదైతే. ఇది వచ్చేసి పైట్ సింగు. ఇదొకటి ఇదొక చీర అండి. దీంట్లో ఇది పైట్ సింగ్ వచ్చి పచ్చి మామిడికాయ రంగు, బొట్టు కలరు, గోల్డ్ ఉందండి దీంట్లో. లైట్ వెల్లో మెంతి కలర్ అంటారు. మెరూన్ అంచు వచ్చింది, బాగుంది ఇది కూడా. ఇది కింద పై బార్డర్, ఇది కింద బార్డర్ వచ్చేసి ఇది పెద్ద బార్డర్ వచ్చింది. ఇది కట్జింగు, ఇది బ్లౌజ్. మీటర్ మీటర్ ఉంది. ప్రతి ఒక్కదానికి మీటర్ వచ్చేసింది. ఇది ఒక చీర అండి. వైట్ సింగ్ ఇది. ఇది కూడా కలర్ సూపర్గా ఉందండి. సిమెంట్ కలర్ ఇది, బ్లూ అంచు వచ్చింది చూడండి. ఇది రెండు పక్కల ఒకే పెద్ద అంచు ఇచ్చాడు. ఎంత బాగుందో చూడండి. ఇదైతే బరువు కూడా ఉండదు. కొంచెం బరువు తక్కువగా కట్టుకునే వాళ్ళకి ఇదైతే చాలా బాగుండిద్ది. లైట్ వెయిట్గా ఉంది. ఇది వచ్చేసి కట్జింగు సాదా బ్లౌజ్ మీటర్ ఇచ్చారు. దీంట్లో ఇది ఒక కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇది పవిడి సింగు. చీర మొత్తము ఇక్కడ దాకా ఈ డిజైన్ వచ్చింది. ఈ కింద బార్డర్కి అయితే ఇలా వచ్చిందండి డిజైన్, ఇలా వచ్చింది. ఇక్కడ నుంచి ఇది మొత్తం ఒక డిజైన్ ఇచ్చారనమాట. ఈ డిజైన్ ఇక్కడ దాకా, ఈ బార్డర్ నుంచి ఇక్కడ నుంచి ఈ డిజైన్ ఇచ్చారు. బాగుంది, డిఫరెంట్గా ఉంది ఇదైతే చీర.
ఇది కట్జింగ్ గిరైతే ఇచ్చారు, గోల్డ్ కలరు. ఇదైతే బ్లౌజు. ఇవన్నీ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అన్నీ చీరలు మొత్తము కావాలనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి. నేనైతే నెంబర్ పెడతాను. మీకు కావాలంటే మీ అడ్రస్ పెడితే నెంబర్ నెంబర్ పెడతాను. నెంబర్ పెట్టినప్పుడు మీ అడ్రస్ అవన్నీ చెప్తే నేనైతే పంపిస్తాను. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందండి. చీరలు అయితే ప్రతి ఒక్కళ్ళు చూడండి. ఇలా పట్టు చీరలు ఓపెన్ చేసి చూపించే వాళ్ళు ఎవ్వరు లేరు. కేవలం పదకొండు వందలు మాత్రమేనండి. బాయ్ అండి.